Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక devotional vedio మీ ముందుకు వచ్చానండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు విష్ణు అవతారమైనట్టు narasimha swami kalyanam pushpayagam అంగరంగ వైభవంగా పెనగలూరు మండలం ఈజిమార్పురం గ్రామంలో జరిగింది. ఆ విశేషాలన్నిటినీ మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఈ గుడి మట్లి అనంతరాయల వారు కట్టినట్లుగా పురాణోక్తి. అదేవిధంగా ఈ గుడిని సందర్శించిన భక్తులకి కళ్యాణం కాని వారికి కళ్యాణం, అలాగే పిల్లలు కలగని వారికి పిల్లలు కలుగుతారని పురాణోక్తి. ఇంకొక ముఖ్య విశేషం ఏమంటే ఇక్కడ కళ్యాణం కానీ పుష్పయాగం కానీ రాత్రులు జరగడం అనేది స్పెషల్ అండి. అన్ని గుళ్ళల్లో పగుళ్ళు జరుగుతుంది కదా, ఒంటిమిట్టలో కూడా రాత్రిపూటే జరుగుతుంది. ఇక్కడ వైశాఖ పౌర్ణమి ముందు రోజు అంటే చతుర్దశి రోజు ఈ కొండ మీద కళ్యాణం అనేది జరుగుతుందండి. ఆ తర్వాత మిగిలిన ఊర్లు అంటే పంచాయతీలో ఉండే మిగిలిన మూడు ఊర్లలోనూ స్వామివారి ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత పుష్పయాగం ఉంటుందండి. ఆ విశేషాలను మీ ముందు ఉంచుతున్నాను. మీరు అక్కడ ఏం జరిగిందో అదంతా నేను యాజ్ it ఈజ్గా పెట్టేస్తున్నాను. ఇక్కడ adilakshmu chenchulakshmi సమేత నరసింహస్వామి అండి. సెంచులు సెంచులక్ష్మి అమ్మవారికి వారి పద్ధతుల్లో సారి తీసుకొచ్చారు చూడండి. ఇక్కడ ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణమైన వ్యక్తి ఆలయ అభివృద్ధి సంస్థ చైర్మన్ శంకరెడ్డి గారండి. ఇప్పుడు ఆలయ ట్రస్ట్ చైర్మన్, వైస్ చైర్మన్ దంపతులు బత్తిన వారి కుటుంబ సభ్యుల తరపున స్వామివారికి సారి తీసుకొస్తున్నారండి. ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు, అదేవిధంగా బంగారు మాంగళ్యాలను స్వామివారికి సమర్పించడానికి తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ చేసే కళ్యాణము ఎంతో గొప్పగా అం అంగరంగ వైభవంగా, అదేవిధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులంతా కూడా అర్ధరాత్రి అయినా సరే కదలకుండా కూర్చొని ఎంతో ఓపికగా ఉండి చూస్తారండి. ఎక్కడ ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్నదానం కానీ, చల్లటి నీళ్లు కానీ, ప్రసాదాలు కానీ ప్రతి ఒక్కరికి అందేటట్లుగా బోర్డు మెంబర్స్ అంతా కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక్కడ కల్యాణం అంతా అయిపోయే టైం అంటే దాదాపు అర్ధరాత్రి రెండు గంటలు అవుతుందండి. అప్పటి వరకు కూడా ఒక్కరు కూడా కదలకుండా చూస్తున్నారు కదా, ఎంతమంది భక్తులు అలా కూర్చొని ఉన్నారు. అంత చక్కగా భక్తి శ్రద్ధలతో ఎంతో నిశ్శబ్దంగా స్వామివారిని వీక్షిస్తూ ఆయన స్వామివారి కరుణా కటాక్షాల కోసం ప్రతి ఒక్కరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు.
స్వాశీస్సు
కళ్యాణం తర్వాత ప్రతి
ఆవిర్భావ మహోత్సవకాలే లోక సంరక్షణ
ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడికి ముత్యాల తలంబ్రాలు, పసుపు కుంకుమ, పసుపు దారాలు అందజేయడం అనేది ఈ గుడి ప్రత్యేకత. ఏ ఒక్కరూ మిస్ కాకుండా అందరికీ అందజేస్తారండి. ఎంత లేట్ అయినా సరే భక్తులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో కనులారా వీక్షించి స్వామివారి కృపను అందుకుంటూ ఉంటారు.
దక్షిణ
అదేవిధంగా పసుపు కుంకుమలు, ముత్యాల తలంబ్రాలు, పసుపు దారాలు కూడా తీసుకొని మాత్రమే బయలుదేరుతారండి.
శ్రీనివాసాయ నివాసాయ శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం అస్తు గోపాల గోపాల బాలాయ బాలాయ నిత్యాయ నిత్యాయ పరమాత్మనే పరమాత్మనే భక్త భక్త వాత్స
ట్రస్ట్ చైర్మన్ దంపతులు తీసుకొచ్చిన పట్టు వస్త్రాలను స్వామి అమ్మవార్లకు అలంకరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉదయమే స్వామికి అభిషేకం జరుగుతుంది. ఎంతో అంగరంగ వైభవంగా ఉదయాన్నే అభిషేకంతో స్టార్ట్ అయి సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల నుంచి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందండి.
జయ ఇందిరారమణ గోవింద. ఏడుకొండలవాడ కృష్ణమలనీరమాలితరుణ శ్యామోన్నతంగో కృతో సర్వదా వాపాప్తిర్వరగౌతమస్య వనితా శైలాకుశీలాకృత తత్పక్షోరిహ వామ భాగరిజనితం దేశాగతం మంగళం.
అత్యంత కీలకమైన కళ్యాణ మహోత్సవంలో మాంగళ్యధారణ కదా జరగబోతుందండి. ప్రతి ఒక్కరూ కళ్ళారా వీక్షించండి. ఇక్కడ పురోహితులంతా కూడా తిరుమల తిరుపతికి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ భక్తి పాటలను ఆలపిస్తున్న వాళ్ళు కూడా తిరుమల తిరుపతికి చెందిన వాళ్ళేనండి. నరసింహస్వామి అంటేనే రాక్షసులను అంతం చేయడానికి అవతరించిన వారు కదా. వారి కృప మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి.
మంగళం భగవాన్ విష్ణుః మంగళం మధుసూదనః మంగళం పుండరీక సంతద్వినో వేదాలోకరక్షణ హేతునాదాతే సంతతమధామసత్వం సంధత్వం సంధీయతే ప్రజయా పశుభిః ఓం దేవా ఓం ఓం తద్విష్ణోః పరమం పదగోతరా పశ్యంతి సూరయః దివేవ చక్షురాగతం తద్విప్రాదోతి పన్యవో జాగృవాగో దత్తమిందతే విష్ణోర్యత్పరమం పదం పర్యాత్యనంతరాగాత సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి సర్వస్య దిక్పరమ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
స్వస్తయే వైశ్వానరో స్వస్తయే దేవావంతమో స్వస్తయే.
కళ్యాణోత్సవ ఘట్టం ముగిసిన తర్వాత స్వామివారిని గరుడ సేవలో ఊరేగిస్తారండి. స్వామిని చిన్న బుర్జు, పెద్ద బుర్జు అని అమ్మవారి ఆలయాలు ఉంటాయి. ఆలయాలంటే ఆలయం కాదు, చిన్న రాళ్ల గుట్టలాగా ఉంటుంది. అక్కడికి తీసుకెళ్తారు. దాదాపు రెండు కిలోమీటర్లు ఉండొచ్చేమో కొండపైన. అక్కడికి భక్తులంతా స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్ళి అక్కడే ఉంచి తెలతెలవారుతుండగా మళ్ళీ స్వామివారిని దేవాలయానికి తీసుకొస్తారు. అక్కడ స్వామివారిని దించిన తర్వాత అందరూ అక్కడ నిశ్శబ్దంగా ఉండడం, నిద్రించడము అనేది ఒక ఆనవాయితీ అండి. ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి నిద్ర వస్తుంది. అక్కడ రాళ్ళు ఉన్నాయా, ముళ్ళులు ఉన్నాయా అనేది ఏమీ చూడకుండా అక్కడే నిద్రపోతూ ఉంటారు. ఇప్పుడు మూడు గ్రామాల్లో స్వామివారి ఊరేగింపు అయిపోయిన తర్వాత, అంటే పౌర్ణమి ముందు రోజు కొండపైన కళ్యాణం జరుగుతుందండి. ఆ మరుసటి రోజు Etimarupuram గ్రామంలో గ్రామోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత రోజు నాయుడువారిపల్లిలోను, ఆ మరుసటి రోజు తూరుపల్లిలోను జరుగుతుంది. మూడు గ్రామాల్లోనూ స్వామివారి విహారం అయిన తర్వాత మళ్ళీ pushpayagam జరుగుతుందండి. ఇది కూడా కొండపైనే జరుగుతుంది. పుష్పయాగానికి భక్తులంతా ఇచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తిరుమల తిరుపతి నుంచి వచ్చిన పురోహితులు హోమం నిర్వహిస్తూ ఉన్నారు. హోమం జరుగుతూ ఉండగానే వివిధ రాష్ట్రాల నుంచి తెప్పించిన ఆరు వందల కేజీల పుష్పాలని ఇలా బుట్టల్లో భక్తులంతా సర్ది ఉంచారు. దాదాపుగా నలభై ఐదు రకాల పుష్పాలను తెప్పించినట్లుగా తెలిసింది.
ఇప్పుడు పూర్ణాహుతి మహోత్సవం జరుగుతుందండి. ఎంతో అంగరంగ వైభవంగా హోమం జరిగిందండి. ఈ హోమాన్ని వీక్షించడం వల్ల మనకుండే అనేక రుగ్మతలు తొలగుతాయని కూడా పండితులు తెలియజేశారు. తర్వాత ఉత్సవమూర్తులను తీసుకొని pushpayagam జరిగే వేదిక వద్దకు వస్తున్నారండి. అదేవిధంగా భక్తులంతా పుష్పాలను బుట్టల్లో తీసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో వస్తున్నారు.
హరే ఓం హరే ఓం షన్నో దేవే.
సేవక జన మందిరమను.
ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారికి అనేక రకాల పుష్పాలతో ఎలా pushpayagam నిర్వహిస్తున్నారో. ఇక్కడికి వచ్చే భక్తుల క్రమశిక్షణను కూడా మనం మెచ్చుకోవాల్సిందేనండి. ఎంతో ఓపికగా వేచి చూస్తారు. అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలను వీక్షించడానికి.
భవంతు నః విశ్వే దేవానో అవ్యాస్వస్తయే వైష్మహత్వోదంవాయసం దేవతానాం శరణం ప్రపద్యే స్వస్తిం పాదేష్వభయం నోऽस्तु శుభగం శుభం విష్ణు.
లేకుండా, బయట లేకుండా, రాత్రి లేకుండా, పగలు లేకుండా, దానం చేత కానీ శస్త్రం చేత కానీ.
విమల నారసింహ.
మైక్ సౌండ్ పెట్టిన రెండింటికి.
ఈ విధంగా పుష్పయాగము అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇక్కడ మీరు గమనిస్తే దాదాపు ఒకటిన్నర రెండు అయి ఉంటుంది అర్ధరాత్రి. కానీ భక్తులు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అలాగే కూర్చొని క్రమశిక్షణతో మెలుగుతూ ఉన్నారు. ఇదేనండి ఈరోజు వీడియో.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.